Hello guys, welcome back to our YouTube channel rajeevpravalli. Guys, మేము మోసపోయాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. Hello guys, welcome back to our YouTube channel rajeevpravalli. Guys, మేము ఇలా యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వాలని ఒకరి దగ్గర మోసపోయాము. మీకు ఇలా అవ్వకూడదని స్టెప్ బై స్టెప్ నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి. గైస్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మేము ఆ ఛానల్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. సో మాకు వ్యూస్ రావట్లేదని మేమైతే ఒక ఛానల్ని కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళైతే మా దగ్గర నుంచి మనీ డిమాండ్ చేశారు. సో వాళ్ళు మాకు ముందు చెప్పిన మాట ఏంటంటే, చాలామంది ఛానల్స్ మమ్మల్ని రీచ్ అయ్యారు, వాళ్ళకి మా వల్లే సక్సెస్ అయింది అని అనేసరికి మేము కూడా ఒక లక్ష వాళ్ళైతే మా దగ్గర నుంచి పేమెంట్ అడిగారు. ఫస్ట్ అయితే టెన్ థౌసండ్ పే చేసామండి. వాళ్ళు చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ ఇచ్చారు. దానివల్ల వ్యూస్ వస్తున్నాయి కదా అని ఇంకా బాగా ఛానల్ త్వరగా క్లిక్ అవ్వాలనేసి మళ్ళీ కాంటాక్ట్ అయితే ఫిఫ్టీ థౌజండ్ అయితే అడిగారండి. మేమైతే ఆ ఛానల్ పేరు మెన్షన్ చేయదలుచుకోలేదు. కొత్తగా ఎవరైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారో ఇలాంటి మోసాలకి వెళ్ళకూడదని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. దయచేసి మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోసం ఎవరు పోకూడదని ఈ వీడియో అయితే పెడుతున్నామండి. Thank you.